Indrakeeladri బంగారుదేవత. ఆ పేరు వినగానే మనసులో ఏదో తెలియని భక్తి, ఒక శక్తి స్ఫురిస్తుంది కదూ. Vijayawada లోని KanakaDurgamma ఆ దివ్యమైన రూపం కళ్లముందు కదులుతుంది. అయితే మనమీరోజు కేవలం ఒక ఆలయం గురించి మాత్రమే మాట్లాడుకోవట్లేదు. పురాణమే భూగోళంగా మారిన ఒక పవిత్ర పర్వతం గురించి, ఒక భక్తుడి అచంచలమైన విశ్వాసం దైవానికి ఒక శాశ్వతమైన పీఠంగా ఎలా మారిందో తెలుసుకోబోతున్నాం.
ఆలోచించండి, ఒక పర్వతం తన హృదయంలో ఈ అనంతమైన విశ్వాన్ని ఎలా నిలుపుకోగలదు? ఇది వినడానికి ఒక ప్రశ్నలా ఉన్నా నిజానికి Indrakeeladri కథకు ఇదే మూలస్తంభం. ఈ పవిత్ర భూమి వెనుక ఉన్న అసలు రహస్యాన్ని ఛేదించాలంటే మనం యుగాల వెనక్కి ప్రయాణించాలి. కాలప్రవాహానికి ఎదురీది కథ మొదలైన చోటికి వెళ్ళాలి.
మన కథ కృతయుగంలో మొదలవుతుంది. అంటే యుగాలన్నింటిలోనూ మొదటిదైన సత్యయుగంలో అనమాట. ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ కథ ఒక దేవతతో కాదు, కీలుడు అనే ఒక యక్షుడితో మొదలవుతుంది. యక్షులు అంటే తెలుసు కదా, ప్రకృతి శక్తులతో, భూగర్భంలోని నిధులతో సంబంధం ఉన్న దైవిక జీవులు. వాళ్ళు సాధారణంగా భూమి సంపదలకు కాపలాదారులు. కాని కీలుడు మాత్రం ఈ భౌతిక సంపదలకు చాలా అతీతమైన ఒక అసాధారణమైన సంపదను కోరుకున్నాడు.
కీలుడికి ఒకే ఒక్క కోరిక, అద్వితీయమైన కోరిక. అతనికి అధికారాలు వద్దు, అంతులేని ఐశ్వర్యం వద్దు, చివరకు అమరత్వం కూడా అక్కర్లేదు. అతనికి కావలసిందల్లా ఒక్కటే, జగన్మాత, ఆ ఆది పరాశక్తి తన హృదయంలో నిరంతరం శాశ్వతంగా కొలువై ఉండాలి. చూడండి, ఇది కేవలం ఒక కోరిక కాదు, తన ఉనికినే అమ్మవారికి అంకితం చెయ్యాలనే ఒక మహోన్నత సంకల్పం.
మరి ఇంత గొప్ప కోరికను నెరవేర్చుకోవాలంటే తపస్సు కూడా అంతే ఘోరంగా ఉండాలి కదా. కీలుడు పవిత్ర కృష్ణానది ఒడ్డున ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. గాలి, వాన, ఎండ దేన్నీ లెక్కచేయలేదు. ఆహారం పూర్తిగా మర్చిపోయాడు. ఒకేచోట ఒకే భంగిమలో నిశ్చలంగా నిలబడి తన చైతన్యాన్ని పూర్తిగా అమ్మవారిపైనే కేంద్రీకరించాడు. పురాణాలేం చెప్తాయంటే, అతని తపస్సు నుంచి పుట్టిన అగ్నికి ఆకాశం కూడా దహించుకుపోయేలా ఉంది అని, లోకాలన్నీ తల్లడిల్లాయని. అతని ఆ అచంచలమైన భక్తికి, ఆ తపశ్శక్తికి కరిగిపోయిన DurgaDevi ప్రత్యక్షమైంది. కీలుడి కోరికను తప్పకుండా నెరవేరుస్తానని మాట ఇచ్చింది. కాని ఒక దివ్యమైన షరతు పెట్టింది. ఆమె ఇలా అంది: ఓ నా ప్రియభక్తుడా, నీవు ఈ పవిత్ర కృష్ణాతీరంలో ఒక పర్వతంగా మారి స్థిరంగా ఉండు. కృతయుగంలో నేను మహిషుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత నేను నీ హృదయంలోనే శాశ్వతంగా నివసిస్తాను. అంతే. ఆ మాటతో ఒక భక్తుడు భగవంతుని కోసం పర్వతంగా మారిపోయాడు. ఆ పర్వతమే నేటి మన Indrakeeladri.
ఇప్పుడు కథ తర్వాతి ఘట్టాలకి వచ్చింది. కాలం గడిచింది. విశ్వంలో అశాంతి అలముకుంది. మహిషాసురుడు, దున్నపోతు తలగల ఒక రాక్షసరాజు ఆవిర్భవించాడు. అతని రాకతో అరాచకం రాజ్యమేలింది. అతని శక్తి అపారమైనది. అతని అహంకారం అనంతమైనది. మహిషాసురుడు బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేసి అమరత్వాన్ని కోరాడు. కాని బ్రహ్మదేవుడు పుట్టిన ప్రతీ జీవికి మరణం తప్పదు అని చెప్పడంతో మహిషాసురుడు అహంకారంతో కూడిన తెలివితో ఒక వరమడిగాడు. నాకు ఏ పురుషుడి చేతిలోనూ మరణం రాకూడదు. ఒకవేళ నాకు మరణం వస్తే అది కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే రావాలి. ఈ విశ్వంలో ఏ స్త్రీ తనను ఓడించలేదు అనే గర్వంతో, అహంకారంతో అతను ఈ వరం కోరుకున్నాడు. ఆ వరం పొందిన మహిషాసురుడు మూడు లోకాలపైన తన రాక్షస పాలనను మొదలుపెట్టాడు. అతను విశ్వం యొక్క క్రమాన్ని, ప్రకృతి ధర్మాన్ని తలక్రిందులు చేసేశాడు. దేవతలను దేవలోకం నుంచి తరిమేశాడు. యజ్ఞాలు ఆగిపోయాయి, వేదమంత్రాలు వినిపించకుండా పోయాయి. ఈ పరిస్థితినే అధర్మమంటారు. అంటే ఇక జరగబోయేది కేవలం ఒక యుద్ధం కాదు, ధర్మాన్ని మళ్లీ నిలబెట్టే ఒక మహోద్యమం. తమ రాజ్యాలను, అధికారాలను కోల్పోయిన దేవతలు ఏం చెయ్యాలో తెలియని స్థితిలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శరణు వేడుకున్నారు. మహిషాసురుడి ఈ క్రూరమైన పాలన నుండి తమను, ఈ విశ్వాన్ని కాపాడమని ప్రార్థించారు. మహిషాసురుడి వరం ప్రకారం అతన్ని ఏ పురుషుడూ చంపలేడని గ్రహించిన త్రిమూర్తులు తమ శక్తులన్నింటినీ ఏకం చేయాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఒక మహాద్భుతం జరిగింది. త్రిమూర్తులు ఇంకా మిగతా దేవతల శరీరాల నుంచి విపరీతమైన తేజస్సు వెలువడి అదంతా ఒకేచోట కేంద్రీకృతమై కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక జ్వలించే స్త్రీరూపంగా మారింది. ఆమె ఆదిపరాశక్తి, ఆ జగన్మాత. అలా ఆవిర్భవించిన ఆ జగన్మాతకు దేవతలందరూ తమ దగ్గరున్న అత్యంత శక్తివంతమైన ఆయుధాలను సమర్పించారు. శివుడు తన ప్రళయకాల త్రిశూలాన్నిచ్చాడు, విష్ణువు తన సుదర్శన చక్రాన్నిచ్చాడు, ఇంద్రుడు తన వజ్రాయుధాన్నిచ్చాడు, వాయుదేవుడు అక్షయ తూణీరాలను, ధనుర్బాణాలను ఇచ్చారు. హిమవంతుడు ఆమెకు వాహనంగా ఒక గంభీరమైన సింహాన్ని సమర్పించాడు. అలా ఆమె సర్వశక్తిమంతురాలైన యోధురాలిగా, మహిషాసురమర్దినిగా అవతరించింది. ఇక సకల ఆయుధాలతో సింహవాహినిగా సిద్ధమైన ఆ దేవత యుగాల క్రితం కీలుడికిచ్చిన మాటను నెరవేర్చడానికి అతని పర్వత రూపమైన Indrakeeladri మీదకు దిగింది. చూడండి, భక్తుడు పునాదిగా మారితే దేవత ఆ పునాది మీదకు చేరింది. ఆ క్షణం యావత్ విశ్వం ఊపిరి బిగబట్టి చూసింది. మహాయుద్ధం మొదలైంది. Indrakeeladri శిఖరం మీదనుంచి అమ్మవారు చేసిన సింహనాదం మూడు లోకాలను కంపింపజేసింది. ఆ శబ్దం విని మహిషాసురుడు తన అపారమైన రాక్షస సైన్యాన్ని పంపాడు. కాని అమ్మవారు కేవలం తన నిశ్వాస వాయువుతో, అంటే ఒకే ఒక్క శ్వాసతో ఆ సైన్యాలన్నింటినీ భస్మీపటలం చేసింది. ఆమె శక్తి ముందు ఆ సైన్యాలు గడ్డిపోచల్లా ఎగిరిపోయాయి.
తన సైన్యం మొత్తం నాశనం కావడంతో మహిషాసురుడే స్వయంగా యుద్ధరంగంలోకి దూకాడు. అతను తన మాయాశక్తితో దున్నపోతుగా, సింహంగా, ఏనుగుగా ఇలా రకరకాల భయంకర రూపాలు మారుస్తూ అమ్మవారిని గందరగోళానికి గురిచేయాలని చూశాడు. అది కేవలం యుద్ధంలా లేదు, మాయతో కూడిన ఒక భ్రాంతి నృత్యంలా ఉంది. కాని ఆదిశక్తి ముందు ఏ మాయ నిలవగలదు? చివరికి మహిషాసురుడు తన నిజరూపమైన దున్నపోతు రూపంలో దాడి చెయ్యబోతుండగా అమ్మవారు గాలిలోకెగిరి విశ్వం యొక్క బరువును మోస్తున్న తన పాదంతో అతని మెడను నేలకు అణిచివేసింది. అతను కదలలేకపోతుండగా శివుడు ఇచ్చిన ఆ త్రిశూలంతో అతని ఛాతిని చీల్చి అధర్మాన్ని అంతంచేసింది. విజయం సాధించిన ఆ క్షణంలో ఒక అద్భుతం జరిగింది. యుద్ధం యొక్క రౌద్ర రూపం నుంచి అమ్మవారు శాంత స్వరూపిణిగా మారింది. ఆమె శరీరం నుండి కోటి సూర్యుల కాంతి ఒకేసారి వెలువడినట్లు ఒక దివ్యమైన స్వర్ణకాంతి ప్రసరించింది. ఊహించుకోండి, ఆమె శరీరం స్వచ్ఛమైన బంగారంలా మెరిసిపోవటం మొదలుపెట్టింది.
ఈ అద్భుతమైన స్వర్ణకాంతిని చూసిన దేవతలు, మునులు ఆమెను KanakaDurga అని కీర్తించారు. అంటే బంగారు దుర్గా అని అర్థం. ఇచ్చిన మాట ప్రకారం ఆమె Indrakeeladri కొండపై కీలుడి హృదయంలో కొలువైంది. ఇప్పటివరకు ఈ కథ మీకు స్ఫూర్తినిస్తుంటే, ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక క్షణం ఆగి ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం.
అయితే Indrakeeladri కథ ఇక్కడితో అయిపోలేదు. దుర్గమాసురుడు అనే మరో రాక్షసుడి రూపంలో ఆ పవిత్ర పర్వతానికి మరో ముప్పు ఎదురైంది. కాని ఈసారి వచ్చిన ముప్పు మునుపటిదానికంటే చాలా భిన్నమైనది, మరింత సూక్ష్మమైనది. మహిషాసురుడి ముప్పు శారీరక బలానికి, అహంకారానికి సంబంధించింది. కాని దుర్గమాసురుడి ముప్పు మేధోపరమైనది, అంటే ఇంటలెక్చువల్ థ్రెట్. అతను బ్రహ్మదేవుడి దగ్గరనుంచి పవిత్ర వేదాలను దొంగిలించాడు. వేదాలు అంటే విశ్వానికి జ్ఞానచక్షువులు. అవి లేకపోవడంతో యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. దాని ఫలితంగా వానలు కొరవక భూమిపై వందేళ్లపాటు తీవ్రమైన కరువు ఏర్పడింది.
తన బిడ్డలైన మానవులు పడుతున్న కష్టాలను చూడలేని అమ్మవారు మొదట శతాక్షిగా అవతరించింది. అంటే వంద కళ్ళు కలది అని అర్థం. ఆమె ఆ వంద కళ్ల నుండి కార్చిన కరుణాభరితమైన కన్నీర్లే నదులుగా ప్రవహించి Indrakeeladri నుండి జాలువారి యుద్ధానికి ముందే భూమిపై కరువును అంతంచేసి జీవకోటికి ప్రాణం పోశాయి.
ఆ తర్వాత ఆమె భయంకర రూపాన్ని దాల్చి దుర్గమాసురుడిని సంహరించింది. వేదాలను తిరిగి పొంది లోకాలలో మళ్లీ జ్ఞానజ్యోతిని వెలిగించి ధర్మాన్ని పునరుద్ధరించింది. స్థానిక పురాణాలు బలంగా చెప్పేదేంటంటే, ఈ దుర్గమాసురుడిని చంపిన తర్వాతే ఆమెకు దుర్గా అనే పేరు సార్థకమైంది అని.
ఇప్పుడు ఇంద్రకీలాద్రిపై ఉన్న దుష్టశక్తుల పీడ పూర్తిగా తొలగిపోయింది. కాని బ్రహ్మదేవుడు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాడు. కొండపై ఉన్న శక్తి చాలా తీవ్రంగా, రౌద్రంగా, పూర్తిగా స్త్రీతత్వంతో అంటే శక్తి రూపంలో ఉంది. విశ్వ సమతుల్యతకు, ఆ శక్తిని బ్యాలెన్స్ చేయడానికి పురుషతత్వమైన చైతన్యం కూడా అవసరమని ఆయన భావించాడు.
ఈ సమతుల్యతను సాధించడానికి బ్రహ్మదేవుడు ఇంద్రకీలాద్రిపై వంద అశ్వమేధ యాగాలు చేశాడు. ఆ యాగాలకు ప్రసన్నుడైన శివుడు ఒక జ్యోతిర్లింగం రూపంలో, అంటే ఒక అనంతమైన కాంతి స్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు ఆ లింగాన్ని సువాసన భరితమైన మల్లెపూలతో పూజించడం వల్ల ఆ శివుడికి మల్లేశ్వరస్వామి అనే పేరొచ్చింది. దీంతో ఆ క్షేత్రం శక్తి అంటే దుర్గా మరియు చైతన్యం అంటే శివుడు ఇద్దరి కలయికతో ఒక సంపూర్ణ దైవశక్తి కేంద్రంగా పరిణితి చెందింది.
అసలు నాగరికత అనేదే లేని కాలం, మనుషులకంటే ముందే కేవలం రాయి, నీరు మాత్రమే ఈ నేలని తీర్చిదిద్దుతున్న సమయం. అప్పటి కథ ఇది. ఆ అద్భుతమైన కాలంలో ఈ నేల తన రూపాన్ని, తన పేరును ఎలా సంపాదించుకుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సరే, ఇక ఈ గాథ లోతుల్లోకే ప్రయాణిద్దాం. దీని మొదటి అధ్యాయం ఒక దివ్యమైన నదికి, ఒక కదలని కొండకు మధ్య జరిగిన ఒక అద్భుతమైన ఒప్పందంతో మొదలవుతుంది. ఈ సంఘటనే ఈ ప్రాంతానికి దాని మొట్టమొదటి పేరును ఇచ్చిందన్నమాట. ఇక్కడ చూడండి, పశ్చిమ కనుమలలో పుట్టి వేల సంవత్సరాలుగా ఉధృతంగా ప్రవహిస్తున్న మహాశక్తివంతమైన కృష్ణవేణి నది సముద్రంలో కలిసే తన సుదీర్ఘ ప్రయాణంలో ఇదిగో ఇలా ఒక పెద్ద పర్వతం ఒక రాక్షసుడిలా అడ్డుగా నిలబడింది. అదే ఈ Indrakeeladri పర్వతం. అప్పుడు దేవతలందరూ ఆ కొండను ప్రార్థించారు. ఆ ప్రార్థనలను మన్నించి కీలుడు అనే ఈ పర్వతం తన రాతి శరీరంలో ఒక బెజ్జం, అంటే ఒక చిన్న దారిని చేసి ఆ నది ప్రవహించడానికి అనుమతి ఇచ్చింది. మరి ఈ అద్భుతమైన సంఘటన వల్లే, ఈ భౌగోళిక మార్పు కారణంగానే ఈ ప్రదేశానికి దాని పురాతన నామం బెజవాడ అనే వచ్చింది. ఎంత ఆసక్తికరంగా ఉంది కదూ! అయితే ఇక్కడే ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. ఇది కొంచెం సరదాగా, చిలిపిగా ఉంటుందన్నమాట. అదేంటంటే, KanakaDurga అమ్మవారు కృష్ణవేణీదేవి దగ్గర ఒక ముక్కుపుడక అప్పుగా తీసుకున్నారట. దాని అందానికి ఎంతగానో ముగ్ధురాలై దాన్ని తిరిగి ఇవ్వడానికి ససేమీరా అనేసి ఈ కొండశిఖరం మీదకొచ్చి కూర్చున్నారట. దీంతో కృష్ణవేణికి పట్టరాని కోపమొచ్చింది. కలియుగం చివర్లో తను ఉప్పొంగి ఈ కొండను పూర్తిగా ముంచేసి అమ్మవారి విగ్రహం ముక్కుపుడుకను తాకి తన ఆభరణాన్ని తిరిగి తీసుకుంటానని శపథం చేసిందట. ఇది కేవలం ఒక కథగాదు, నది యొక్క ప్రళయ శక్తి పట్ల స్థానిక ప్రజలకు తరతరాలుగా ఉన్న భయభక్తులకు ఇదొక ప్రతీక.
సరే, ఇక ఈ కథలో ముందుకు వెళదాం. భూమి పుట్టుక గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం మహాభారత కాలానికి ప్రయాణిద్దాం. ఈ ప్రదేశం ఒక విశ్వ ప్రాముఖ్యత కలిగిన మహాపరీక్షకు ఎలా వేదికగా మారిందో చూద్దాం.
పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయమది. వేదవ్యాసుడు సలహా మేరకు అర్జునుడు అంతిమ ఆయుధమైన పాశుపతాస్త్రం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఆయుధం ఎలాంటిదంటే దేవతలే భయపడతారు. అలాంటి ఆయుధం కోసం పరమశివుణ్ణి మెప్పించడానికి ఈ పవిత్రమైన Indrakeeladri కొండను ఎంచుకుని వంటికాలిపై ఘోరమైన తపస్సు ప్రారంభించాడు.
అర్జునుడి ఏకాగ్రతను, అతని సంకల్ప బలాన్ని పరీక్షించడానికి ఒక అనూహ్యమైన అతిథి అక్కడికొచ్చాడు. అది మరెవరో కాదు, సాక్షాత్తు పరమశివుడే స్వయంగా ఒక కిరాతుడి వేషంలో, అంటే ఒక గిరిజన వేటగాడి రూపంలో ఇక్కడికొచ్చాడు. ఆయనతో పాటు పార్వతీదేవి కూడా వచ్చింది.
సరిగ్గా అదే సమయంలో కౌరవుల కుట్ర ఫలించింది. వారు పంపిన మూకాసురుడు అనే రాక్షసుడు అర్జునుడి తపస్సును భంగం చెయ్యాలనే దురుద్దేశంతో ఒక భయంకరమైన కండలు తిరిగిన అడవి పంది రూపంలో అతనిపైకి దూసుకొచ్చాడు.
తపస్సు నుండి మేలుకొన్న అర్జునుడు కన్నుమూసి తెరిచేలోగా ఆ పందిపై బాణాన్ని సంధించాడు. కాని సరిగ్గా ఖచ్చితంగా అదే క్షణంలో ఆ వేటగాడి బాణం కూడా గాలిని చీల్చుకుంటూ వచ్చి పందిని తాకింది. ఇక చూడాలి, ఆ జంతువును ఎవరు చంపారనే దానిపై వారిద్దరి మధ్య తీవ్రమైన వాగ్వాదం మొదలైంది.
ఆ వాదన కాస్త ఒక భీకరమైన ద్వంద్వయుద్ధానికి దారితీసింది. అయితే ఇక్కడొక ఊహించని విషయం జరిగింది. ఆ యుగంలోనే గొప్ప యోధుడైన అర్జునుడు ఒక సామాన్య వేటగాడి ముందు పూర్తిగా నిస్సహాయుడయ్యాడు. తన దివ్యాస్త్రాలన్నీ నిరుపయోగమయ్యాయి. చివరికి ఆ రహస్య వేటగాడి చేతిలో మల్లయుద్ధంలో ఓడిపోయి తీవ్ర అవమానానికి గురయ్యాడు. ఇది అర్జునుడికి జీవితంలో ఎదురైన అతిపెద్ద పరాభవం.
తన ఓటమి క్షణంలో గర్వం అణిగిపోయినప్పుడు అర్జునుడు తన బలం మీద కాకుండా తన భక్తి మీద ఆధారపడ్డాడు. తను పూజిస్తున్న మట్టి శివలింగానికి పూలమాల వేసి మనస్ఫూర్తిగా ప్రార్థించాడు, శరణు వేడాడు.
అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అర్జునుడు భక్తితో శివలింగానికి అర్పించిన అదే పూలమాల మాయమై అద్భుతంగా తనను ఓడించిన ఆ వేటగాడి మెడలో ప్రత్యక్షమైంది. ఈ ఒక్క క్షణం చాలు, అర్జునుడికి అంతా అర్థమైపోయింది. ఇది కేవలం భౌతిక సంఘర్షణ కాదని, ఇదొక దైవిక పరీక్ష అని గ్రహించాడు.
ఆ అసాధారణ దృశ్యాన్ని చూసి అర్జునుడు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్తు పరమశివుడే అని గ్రహించి ఆయన పాదాలపై పడ్డాడు. అర్జునుడి పరాక్రమానికి, అచంచలమైన భక్తికి మెచ్చిన శివుడు అతనికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. విజయుడైన అర్జునుడు విజయం సాధించిన ఈ ప్రదేశమే అప్పటినుండి Vijayawadaగా ప్రసిద్ధి చెందింది. ఇంత దూరం ఈ కథతో పాటు ప్రయాణం చేశారంటే మీకు ఇది ఖచ్చితంగా నచ్చుతోందని నా నమ్మకం.
ఈ కథనం మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ స్నేహితులతో పంచుకోండి, మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. ఇంకా ముఖ్యంగా ఇలాంటి మరెన్నో అద్భుతమైన కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సరే, ఇక కథలో ముందుకు వెళ్దాం.
పురాణ పురుషుల యుగం నుండి ఇప్పుడు మనం చారిత్రక శకంలోకి అడుగుపెడదాం. ఇక్కడ ఈ కొండ ఆయుధాలతో సాధించిన విజయాన్ని కాదు, ఒక రాజు యొక్క సంపూర్ణ నైతిక విలువలు సాధించిన ఒక అద్వితీయమైన విజయాన్ని చూసింది. ఇది కనకదుర్గమ్మకు పరమభక్తుడైన మాధవవర్మ అనే రాజు కథ. ఆయన రాజ్యంలో ఒకరోజు ఒక దారుణమైన ప్రమాదం జరిగింది. యువరాజు నడుపుతున్న రథం కిందపడి ఒక నిరుపేద తల్లి ఏకైక కుమారుడు ఆమె కళ్లముందే ప్రాణాలు విడిచాడు. గుండెలు పగిలేలా ఏడుస్తున్న ఆ తల్లి తన కొడుకు మృతదేహంతో రాజభవనం వద్దకు వచ్చి న్యాయం కోసం మొరపెట్టుకుంది.
మంత్రులందరూ యువరాజుకు ఏదో ఒక ప్రాయశ్చిత్తం చేస్తే సరిపోతుందని సలహా ఇచ్చారు. కాని ఆ రాజు ఒప్పుకోలేదు. ఆయన సభలో ఒక చారిత్రాత్మకమైన ప్రకటన చేశాడు. ధర్మం దృష్టిలో రాకుమారుడు, పేదవాడు ఒకటే. నా కొడుకు చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. ఆ మాటలతో తన సొంత కొడుకుకి అదే పద్ధతిలో మరణశిక్ష విధించమని ఆజ్ఞాపించాడు.
శిక్ష అమలు కాబోతున్న చివరి క్షణంలో ఒక అద్భుతం జరిగింది. రాజు యొక్క అచంచలమైన న్యాయ నిబద్ధతకు ముగ్ధులైన KanakaDurga, మల్లేశ్వరస్వామి ఆకాశంలో ప్రత్యక్షమై శిక్షను ఆపారు. అంతేకాదు, చనిపోయిన ఇద్దరు పిల్లలను కూడా తిరిగి బతికించారు.
ఆ సంపూర్ణ న్యాయానికి ప్రతిఫలంగా అమ్మవారు ఆ నగరంపై కనక వర్షం అంటే బంగారు వాన కురిపించారు. ఈ అద్భుతమైన సంఘటన వల్లే అమ్మవారికి KanakaDurga అనే పేరు వచ్చిందని, ఈ ప్రాంతం ఎంతో సుభిక్షంగా వర్ధిల్లిందని చెబుతారు. ఇప్పుడు మనం ఈ గాథ యొక్క చివరి అత్యంత తాత్వికమైన అధ్యాయానికి చేరుకున్నాం. ఇక్కడ అదుపులేని దైవిక శక్తిని సమాజ శ్రేయస్సు కోసం జ్ఞానంతో ఎలా మృదువుగా, సౌమ్యంగా మార్చారో చూద్దాం.
ఒకానొక కాలంలో ఈ కొండపై ఉన్న అమ్మవారి శక్తి ఎంత ఉగ్రంగా, నియంత్రణ లేకుండా ఉండేదంటే ఆమె సన్నిధి భక్తులకు కూడా ప్రమాదకరంగా ఉండేది. గుడి పైనుండి ఎగిరే పక్షులు కూడా ఆ శక్తి ప్రవాహానికి తట్టుకోలేక చనిపోయి కిందపడేవని, భక్తులు ఆ తేజస్సును నేరుగా చూడలేక భయపడేవారని చెబుతారు.
గొప్ప తత్వవేత్త ఆదిశంకరాచార్యులు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఈ ఉగ్రశక్తిని నాశనం చెయ్యకూడదు, దాన్ని సరైన మార్గంలో పెట్టాలని గ్రహించారు. ఆయన శ్రీచక్రం అంటే విశ్వం యొక్క శక్తిని సూచించే అత్యంత పవిత్రమైన రేఖాచిత్రాన్ని అమ్మవారి పాదాల వద్ద స్థాపించి ఆమె ఉగ్రశక్తిని బంధించి శాంతింపజేశారు.
ఈ చర్య అమ్మవారిని భయంకరమైన యోధురాలి నుండి కరుణామయ్యైన తల్లిగా, సౌమ్య స్వరూపునిగా మార్చింది. ఇది పూజా విధానాలను కూడా మార్చేసింది. అప్పటి నుండి జంతుబలుల స్థానంలో సాత్విక నైవేద్యాలను ప్రవేశపెట్టారు. ఇది శక్తికి కరుణకు మధ్య ఉండాల్సిన సమతుల్యతను అద్భుతంగా వివరిస్తుంది. ఒక్క క్షణం ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. Indrakeeladri కొండమీద పండుగ వాతావరణం. కింద కాలు పెట్టడానికి కూడా సందులేదు. వేల గొంతులు ఒక్కటై అమ్మవారి నామాన్ని జపిస్తున్నాయి. ఆ భక్తి సముద్రంలో అంతా లీనమై ఉండగా అకస్మాత్తుగా అందరి తలలు పైకి తిరిగాయి. ఆకాశం నుంచి ఏదో ఒక నల్లటి నీడ, ఒక ఆకారం చాలా వేగంగా కిందికి దూసుకొస్తోంది. అదేంటి, కొండచర్య విరిగిపడిందా? కాదు, అంత పెద్దగా లేదు. మరి ఏదైనా పెద్ద పక్ష? ఛాన్సే లేదు. దాని వేగం వేరు, దాని ఆకారం వేరు. కింద ఉన్న జనంలో క్షణాల్లో ఒకటే గుసగుస మొదలైంది. ఏంటది? పైనుంచి పడుతున్న ఆ అంతుచిక్కని వస్తువు ఏమై ఉంటుంది? ఆ నీడ మరికొన్ని అడుగులు దగ్గరికి రాగానే అందరికీ స్పష్టంగా కనిపించింది. దేవుడా, అదొక భారీ సర్పం. కొండ శిఖరం పైనుంచి నేరుగా వేలాది మంది ఉన్న ఆ జనసందోహం నడిబొడ్డున ఆకాశం నుంచి ఊడిపడినట్టుగా వచ్చి పడింది. ఇప్పుడు చెప్పండి, లాజిక్గా ఆలోచిస్తే ఇలాంటి టైంలో ఏం జరగాలి? జనం భయంతో పరుగులు పెట్టాలి. ప్రాణాలు కాపాడుకోవడానికి ఒకరినొకరు తోసుకుంటూ ఒక భీకరమైన తొక్కిసలోట జరగాలి కదూ? కాని అక్కడ జరిగింది మాత్రం మన ఊహక్కూడా అందనిది. ఆశ్చర్యం! ఒక్కరంటే ఒక్కరు కూడా కదల్లేదు. ఎవరి ముఖంలోనూ భయం లేదు, ఆందోళన లేదు. అప్పటిదాకా సముద్రంలా ఉన్న జనసమూహం నెమ్మదిగా రెండుగా చీలి ఆ పాము వెళ్లడానికి దారిచ్చింది. అది కూడా ఎవర్నీ ఏమీ చెయ్యకుండా చాలా ప్రశాంతంగా పాకుతూ వెళ్ళి పక్కనే ఉన్న ఒక స్టీల్ స్తంభాన్ని ఎక్కింది. పైన కూర్చుని అందర్నీ చూస్తున్నట్టుగా పడగవిప్పి అలా నిలబడిపోయింది. ఈ అద్భుతమైన నమ్మశక్యం కాని సంఘటన వెనుక ఉన్న అసలు శక్తి ఏంటి? పదండి, Indrakeeladri బంగారు తల్లి చుట్టూ అల్లుకున్న అపారమైన విశ్వాసం, తరతరాల కథలు ఇంకా ఆశ్చర్యపరిచే అద్భుతాల లోతుల్లోకి మనం ప్రయాణిద్దాం. సరే, మన ప్రయాణం ఈ ఆధునిక అద్భుతంతోనే మొదలవుతుంది. జనసమూహంలోకి వచ్చిన సర్పం కథ. ఇది ప్రాచీన విశ్వాసానికి ఇప్పటి మన ప్రపంచానికి మధ్య ఒక వారధిలాంటిది. ఇక్కడ తర్కానికి అందని విషయమేంటంటే జరిగిన ప్రతి క్షణం అసాధారణం. వేలాది మంది మధ్య పడిన పాము ఎవ్వర్నీ గాయపర్చలేదు, కనీసం బుసకొట్టి భయపెట్టలేదు. జనం భయపడకపోగా భక్తితో దారిచ్చారు. అది నెమ్మదిగా స్తంభం ఎక్కి భక్తులకు దర్శనమిచ్చి అంతే ప్రశాంతంగా తిరిగి రాళ్లలోకి వెళ్ళిపోయింది. ఇదంతా ఏదో కట్టుకథ కాదు, ప్రత్యక్ష సాక్షుల కళ్లముందే కెమెరాలలో స్పష్టంగా రికార్డైంది.
భక్తుల దృష్టిలో ఇదొక యాక్సిడెంట్ కాదు. దీన్నే వాళ్ళు లీలా అంటారు. అంటే దైవ క్రీడ అనమాట. ఆ కనకదుర్గమ్మే తన ఉనికిని, తన శక్తిని చాటుకోవడానికి తనను కాపాడే నాగదేవత రూపంలో ఈ లీలను ప్రదర్శించిందని వాళ్ల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆ సంఘటన అక్కడ భయాన్ని కాదు, తరతరాలుగా వస్తున్న భక్తిని వంద రెట్లు పెంచింది. ఇక్కడే మనందర్నీ ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. ఒక నమ్మకం ప్రజల మనస్సుల్లో ఎంత బలంగా నాటుకుపోతే ప్రాణాలు తీసే పామును ప్రమాదంగా కాకుండా సాక్షాత్తు దైవస్వరూపంగా చూస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం కొన్ని శతాబ్దాలు వెనక్కి వెళ్ళాలి. ఆ తల్లి పుట్టుక కథలోకి ప్రయాణించాలి. రెండవ భాగం, నది యొక్క బంగారు బిడ్డ. ఆ అపారమైన నమ్మకం యొక్క మూలాల్లోకి వెళ్దాం. అసలు అమ్మవారి ఆవిర్భావ కథ ఏంటో తెలుసుకుందాం. కథ ఇలా మొదలవుతుంది. కొన్ని శతాబ్దాల క్రితం కృష్ణానదిలో చేపలు పట్టే జాలర్ల వలకు ఒక బరువైన పెట్ట చిక్కింది. అబ్బో, ఏదో నిధి దొరికిందని ఆశగా దాన్ని ఒడ్డుకు లాగారు. తెరిచి చూస్తే వారి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. లోపల బంగారం వజ్రాల్లేవు. సూర్యకాంతిలా మెరిసిపోతున్న ఒక పసిపాప ఉంది. ఆశ్చర్యం నుంచి తేరుకుని ఆ పాపను తమ పల్లెకు తీసుకెళ్లారు. అక్కడొక అద్భుతం జరిగింది. ఆ బిడ్డ ఆకలి తీర్చడానికి ఆ ఊరిలో పిల్లలు లేని గొడ్రాళ్లకు సైతం చనుబాలు వచ్చాయి. ఆ ఊరంతా ఆమెను తమ సొంత బిడ్డలా పెంచుకుంది. బంగారు పెట్టెలో దొరికింది కాబట్టి ఆమెకు కనక అని పేరు పెట్టారు. అలా ఆ నదీతీర ప్రజలకు అమ్మవారికి మధ్య ఆ తల్లి బిడ్డ బంధం మొదలైంది.
మూడవ భాగం, అన్నం మరియు నాశనం. అమ్మవారి శక్తి కేవలం అద్భుతాలకే పరిమితం కాదు. అది సమాజంలో న్యాయాన్ని, నైతికతను ఎలా స్థాపిస్తుందో ఇప్పుడు చూద్దాం.
గర్వానికి వినయానికి మధ్య తేడాను తెలిపే రెండు కథలు బాగా ప్రచారంలో ఉన్నాయి. మొదటిది బుట్టలు అల్లే మేదరివారిది. వాళ్లు Indrakeeladri పై వెదురు కోసం వెళ్ళినప్పుడు గర్వంతో అమ్మవారికి కృతజ్ఞతగా నైవేద్యం పెట్టలేదు. వెంటనే వాళ్ల రక్తంలో చెప్పలేని మంట పుట్టింది. అమ్మవారి శక్తి అనే వేడిని అనుభవించారు. తప్పు తెలుసుకుని వండిన అన్నం సమర్పించి క్షమాపణ కోరారు. ఇక రెండోది గొల్లమల్లయ్య అనే గర్విష్టి గొర్రెల కాపరి కథ. మారువేషంలో వచ్చిన అమ్మవారికి కనీసం కొంచెం మజ్జిగ కూడా ఇవ్వనన్నాడు. ఫలితం, అతని గొర్రెల మందలు చనిపోయి పాలు రక్తంగా మారాయి. అహంకారాన్ని వదిలేసి శరణు వేడిన తర్వాతే అతని సంపద తిరిగి వచ్చింది.
ఆ మేదరివారి కథలో అసలు అద్భుతం ఇక్కడే ఉంది. వాళ్ళు తమ తప్పుకు ప్రాయశ్చిత్తంగా తొమ్మిది కుంచాల బియ్యాన్ని వండి అమ్మవారికి సమర్పించారు కదా. అది అద్భుతంగా పది కుంచాలుగా పెరిగి కుండల నుండి పొంగిపొర్లింది. అంటే వినయానికి దైవమిచ్చే ప్రతిఫలం ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుందని చెప్పడానికి ఇదే నిదర్శనమన్నమాట.
నాల్గవ భాగం, అగ్ని మరియు ఆభరణాల అద్భుతాలు. ఇప్పటిదాకా మనం చూసినవి జానపద కథలు అనుకుందాం. కాని చరిత్రలో రికార్డైన సంఘటనల సంగతేంటి? వాటివైపు వెళ్దాం.
ఇది జరిగింది పన్నెండవ శతాబ్దంలో. మల్లికార్జున పండితారాధ్యుడు అనే గొప్ప శివభక్తుడు Vijayawada కు వచ్చారు. అక్కడ కొందరు ఆయన భక్తిని, ఆయన నమ్మే దైవం శక్తిని ప్రశ్నించి నిరూపించమని సవాలు చేశారు. ఆయన ఏమాత్రం ఆలోచించకుండా ఎర్రగా కాలుతున్న నిప్పుకణికలను ఒక పల్చటి పట్టువస్త్రంలో మూటగట్టారు. దుర్గా మరియు మల్లేశ్వరుడు సత్యమైతే ఈ వస్త్రం కాలదని గట్టిగా ప్రకటించారు. అందరూ ఊపిరి బిగబట్టి చూస్తుండగా లోపల నిప్పుకణికలు బూడిదయ్యాయి. కాని ఆ పట్టువస్త్రం మాత్రం చెక్కు చెదరలేదు.
ఇది ఊరికే చెప్పుకునే కథ కాదు. పాల్కురికి సోమనాథుడు రచించిన పండితరాధ్య చరిత్ర అనే చారిత్రక గ్రంథంలో ఈ సంఘటన గురించి స్పష్టంగా రాశారు. ఆ గ్రంథంలో ఏముందంటే, ఆ నిప్పుకణికల మూట బయట తాకడానికి చల్లగా ఉంది. ఈ ఒక్క వాక్యం చాలు ఆ అద్భుతానికి చారిత్రక బరువును, ఒక ప్రత్యక్ష సాక్షి వాంగ్మూలాన్ని జోడించటానికి.
ఆలయ పూజారులు తరతరాలుగా చెప్పుకునే మరో కథ కూడా ఉంది. ఒకప్పుడు అమ్మవారి విగ్రహంపై ఉన్న ముక్కుపుడకలోని విలువైన రత్నం కొంచెం దెబ్బతింది. రాజ్యంలో ఉన్న గొప్ప స్వర్ణకారులు కూడా దాన్ని సరిచేయలేకపోయారు. నిరాశతో ఆ రాత్రికి గుడి మూసేశారు. కాని మరుసటి రోజు ఉదయం తలుపులు తెరిచేసరికి అందరూ ఆశ్చర్యపోయేలా ఆ ఆభరణం దానంతటా అదే బాగుపడి మునుపటికంటే వంద రెట్లు ఎక్కువ ప్రకాశంతో మెరుస్తోంది. తన అలంకారాన్ని తనే స్వయంగా చేసుకుంటుందని, ఆమె శక్తి మానవ నైపుణ్యానికి అతీతమైనదని చెప్పడానికి ఇది నిదర్శనమని నమ్ముతారు.
ఐదవ భాగం, తెగిపోని బంగారుదారం. సరే, ఇన్ని కథలు చూశాం కదా. పురాణం, చరిత్ర, వర్తమానం, వీటన్నింటినీ కలిపి ఒక సూత్రముంది. ఆ గతాన్ని వర్తమానాన్ని కలుపుతున్న ఆ సజీవ విశ్వాసం యొక్క పూర్తి రూపాన్ని ఇప్పుడు చూద్దాం.
ఈ కథలన్నీ వేరువేరు సంఘటనలు కావు. అవి ఒకే కథలోని వేరువేరు అధ్యాయాలు. నదిలో దొరికిన ఆ బంగారు బిడ్డతో మొదలైన ఆ విశ్వాసమనే బంగారు దారం పన్నెండవ శతాబ్దంలో కాలకుండా ఉన్న పట్టువస్త్రం గుండా, దానంతటా అదే బాగుపడిన ఆభరణం గుండా ప్రవహించి నేడు ఆ జనసమూహంలో ప్రశాంతంగా వెళ్లిన పాము రూపంలో మనకు కనిపిస్తుంది. ఇది తరతరాలుగా తెగిపోకుండా కొనసాగుతున్న ఒక సజీవ నమ్మకం.
అమ్మవారు కేవలం ఒకే రూపంలో కనిపించదు. దుష్టులను శిక్షించడానికి ఎనిమిది చేతులతో MahishasuraMardini గా, విజయం తరువాత ప్రశాంతంగా బంగారు వర్ణంలో KanakaDurga గా, ఇంకా వ్యవసాయాన్ని ప్రకృతిని కాపాడటానికి కూరగాయలతో అలంకరించుకుని శాకంబరిగా, ఇలా జీవితంలోని ప్రతి సందర్భంలోనూ భక్తులను కరుణిస్తుంది.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన కీలక విషయం ఇదే. భక్తుల దృష్టిలో ఆమె కేవలం గర్భగుడిలోనే ఒక రాతి విగ్రహం కాదు. ఆమె ఆ కృష్ణాలోయను, ఆ ప్రజలను నడిపించే ఒక సజీవ చైతన్యం, ఒక జీవశక్తి.
ఒకప్పుడు జాలరివలలో దొరికిన అనాథ శిశువు నుంచి ఒక నగరాన్నే కాపాడే శక్తిగా, ఒక ప్రాంతపు ఆత్మగా మారిన ఆమె ప్రస్థానం లక్షలాది మందికి ఆమె ఎప్పటికీ సజీవంగా తమతోనే ఉందని చెప్పే నిదర్శనాలుగా నిలుస్తాయి.
చివరిగా ఒక ఆలోచనతో ముగిద్దాం. ఇక్కడ నిజమైన అద్భుతమేది? అప్పుడప్పుడు జరిగే ఒక వివరించలేని సంఘటన? లేక అలాంటి సంఘటనల ఆధారంగా తరతరాలుగా, శతాబ్దాలుగా తెగిపోకుండా కొనసాగుతూ లక్షలాది మందిని ఒకే తాటిపై నడిపిస్తున్న ఆ అచంచలమైన, అపారమైన విశ్వాసమా? బహుశా మానవ చైతన్యాన్ని కలిపి ఉంచే ఆ నమ్మకమే అన్నిటికన్నా గొప్ప అద్భుతం.